గత సంవత్సరం అనగా 2025 అక్టోబర్లో వెల్దుర్తి గ్రామంలో 14వ వార్డులో షేక్ మాబున్ని అనే మహిళని తనకి పరిచయం ఉన్న షిరారుద్దీన్ అనే వ్యక్తి చంపేసి పారిపోయినాడని మనము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. విచారణలో భాగంగా గత 3 నెలల నుంచి కూడా తిరుగుతున్నాము. అలాగే కర్నూలు జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఒక టీంగా ఫామ్ చేసి ఆ టీంని తిరుగుతూ ఉండగా మాకు రాబడిన సమాచారం మేరకు నిన్న మదార్పురం బ్రిడ్జి వద్ద ముద్దాయి ఉన్న సమాచారం రావడంతో అక్కడ వెళ్ళి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ముద్దాయిని విచారిస్తే ముద్దాయి గత 10 సంవత్సరాల నుంచి కూడా సుంకం వసూలు చేసే పని చేస్తున్నాడని టెండర్ వేసుకొని వెల్దుర్తిలో సుంకం వసూలు చేసేవాడు. 8 సంవత్సరాల క్రితము ఈ సుంకాలు వసూలు చేసే క్రమంలో షేక్ మహబూబ్తో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త వాళ్ళకి వివాహేతర సంబంధంగా ఉండేది. గత 6 నెలల క్రితం నుంచి కూడా షేక్ మహబూబ్ని దూరం పెడుతూ ఉంది. తను ఈ సుంకం వసూలు చేస్తున్నప్పుడు తను పరిచయంలో 30,000 ఇస్తూ తనని 8 సంవత్సరాలను కూడా తను బాగా చూసుకుంటూ ఉండేవాడు. ఈ 6 నెలల నుంచి దూరం పెట్టడంతో ఎందుకు దూరం పెడుతుంది అని తనకి కొద్దిగా అనుమానం వచ్చింది. ఈ అనుమానము కొద్దిగా తను విచారిస్తే వాళ్ళకి తొగర్చేడు గ్రామానికి చెందిన జనార్దన్తో పరిచయాలు ఉన్నాయని కొద్దిగా అనుమానం ఏర్పడింది. గత అక్టోబర్లో ఇంటికెళ్ళి ఇంటి ఒంటరిగా ఉండడం చూసి మాట్లాడుతూ ఉండగా ఎందుకు ఇది ఇట్లా చేసి దూరం పెడుతున్నావు అని విచారించగా ఆ క్రమంలో నా ఇష్టం, నేను ఎవరితోనైనా ఉంటాను, నీతో నాకు సంబంధం లేదు అనడంతో కోపంతో అక్కడే ఉన్న కొడవలు తీసుకొని మనిషిని ముక్కలుగా విచక్షణారహితంగా నరకడంతో ఆ మహిళ అక్కడికక్కడే చనిపోయింది. చంపేసి అక్కడి నుంచి పారిపోయినాడు. పారిపోయి అప్పటి నుండి గుంటూరు, విజయవాడ, వైజాగ్లో పనిచేసుకుంటూ, గుంటూరులో గౌండా పని చేసుకుంటూ నివసిస్తాడు. గత నెల క్రితము, ఒక నెల క్రితము గౌండా పని చేస్తూ ఉండగా కింద పడిపోయింది. కింద పడిపోతే కుడికాలు కొద్దిగా ఫ్రాక్చర్ లాగా అయింది మోకాలు. పని చేయడం పోవడంతో డబ్బులు లేక, పనికి డబ్బులు లేక, పని చేయడంతో తినడానికి లేక మొన్నటి రాత్రి బయలుదేరి గుంటూరు నుంచి బయలుదేరి డోన్కి వచ్చి, డోన్ నుంచి మదార్పురం దగ్గర ఆగి ఇక్కడ ఎవరైనా పిలిపించుకొని డబ్బులు అడుగుదాం లేదా కర్నూలు పోదామని అక్కడ ఆగడంతో రావణ సమాచారం బట్టి మేము అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది.
ఈరోజు ఇది వివాహేతర సంబంధానికి జరిగిన హత్య. ఇట్లాంటి వివాహేతర సంబంధాలు కానీ ఎటువంటి డీలింగ్స్ ఇట్లాంటి సందర్భాల్లో మేము చెప్పే ఎస్పీ గారు కానీ ఎవరైనా ఆఫీసర్లు చెప్పేది కఠిన చర్యలు తీసుకుంటాము. మాకు దృష్టికి వస్తే తీసుకుంటాము. ఇట్లాంటి కొనసాగితే మాత్రము కుటుంబంలో కానీ కుటుంబంలో సంఘంలో ఒక చెడ్డ పేరుగా మిగిలిపోతుంది. ఇలాంటివి ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయొద్దని నా యొక్క మనవి.